పత్రికా మిత్రులకి నమస్కారం. ముందుగా నా పేరు హరికృష్ణ, వడ్డెర సామాజిక వర్గం కలిగినటువంటి యువకుడిని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్ణయాలు చూస్తూ ఉంటే, గత ప్రభుత్వంలో వడ్డర్లకు పుట్టపర్తి నియోజకవర్గం కేటాయిస్తానని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రగంపలు పలికారు. అదేవిధంగా ఎలాగైతే ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యులు పల్లె రంగనాథ్ రెడ్డి గారి యొక్క ధన రాజకీయ బలగున్న వాళ్ళకి మాత్రమే, సామాజిక వర్గాలకు మాత్రమే మీరు సీట్లు కేటాయించడం, వడ్డర్లు అంటే బీసీలు అంటే ఈరోజు అమ్ముడు పోయారని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? వడ్డెర కులస్తులు అందరూ కలిసి ఏకమై వారు కష్టాలు రాళ్ళు కొట్టుతూ చనిపోతూ మీ పార్టీ కోసం పనిచేస్తున్నారు. కానీ వాళ్ళని గుర్తిస్తాం, సి ఎంపీ సీట్ ఇస్తాం, కాప కాకమ్మ కథలు గోమ్మ కథలు చెప్పి అయ్యా చంద్రబాబు నాయుడు సార్ గారు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ ఎలక్షన్లలో మా వడ్డెర సామాజిక వర్గానికి మీరు ఎంపీ సీటు కేటాయించకపోతే మాత్రం వడ్డెర యువకుల సత్తా ఏంటనేది చాటుతాం. వడ్డెర నాయకులను గుర్తించండి. వడ్డెర సామాజిక వర్గం ఎన్నో ఏళ్ల నుండి కష్టపడుతూ పార్టీకి వాళ్ళ భుజాలు మోసుకొని పెడుతున్నారు, కానీ వ్యక్తిగతంగా మీరు తీసుకుంటున్నారేమో ఒకసారి గుర్తుంచుకోండి. ఈరోజు ఒకటే హెచ్చరిస్తున్నాం, ప్రభుత్వానికి ప్రభుత్వం ఏర్పడాలంటే వడ్డెర కులాన్ని మాత్రం ముందు పెట్టుకోవడం కాదు, కానీ ఆ సామాజిక వర్గానికి న్యాయం జరిగే విధంగా ఫైట్ చేయాలని చెప్పేసి కూడా ఎంపీ స్థానాన్ని వడ్డర్లకి కేటాయించాలా, లేని పక్షంలో ఇండిపెండెంట్గా యువకుల వంతం ఏకమై మీ యొక్క గద్దె దించామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా ఈ మీడియా ముఖంగా. ఒకసారి గుర్తుంచుకొని వడ్డర్లకు అవకాశం కేటాయించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువకులందరూ ఇండిపెండెంట్గా ప్రతి నియోజకవర్గాల్లో కూడా నామినేషన్ దాఖలు చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం. వడ్డెర యువకులుగా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం.